ఈరోజు మా ప్రయాణం లక్ష్మీ నరసింహస్వామి అహోబిల లక్ష్మీ నరసింహస్వామి తిరణాలకైతే బయలుదేరాం. చాలా సంవత్సరాలు అయిపోయింది, దాదాపు 10 సంవత్సరాలు అయిపోయిందండి నేను అహోబిలానికి వెళ్ళి. తిరణాలు అయితే ఇంతవరకు చూడలేదు. మేము ఎక్కువ కాశీనాయన మహాపుణ్యక్షేత్రమైనటువంటి యోగానందులోనే గడిపేవాళ్ళం. యోగానందకు కూడా పోయి నేను 10 ఏళ్ళు అయిపోయింది. రామచంద్ర నాయన గారు చాలా సంవత్సరాల నుంచి అక్కడ పోవటం లేదనే విషయం కూడా తెలిసింది. అసలు అక్కడ ఎలాగుంది పరిస్థితి, ఎలాగుంది కాశీనాయన గుడి ఎలాగుంది ఇప్పుడు అని ఆతృతతో వెళ్తున్నాను నేనైతే మటుకు. యోగానందకైతే మనం వచ్చేసాము. ఇప్పుడు నేను మొట్టమొదటిసారి యోగానందకు అడుగుపెట్టిన తర్వాతే ఎగువ అహోబిలంకి దిగువ అహోబిలంకి దర్శనం చేసుకుంటాను ప్రతి ఒక్కసారి కూడా. 10 ఏళ్ళ తర్వాత చాలా అభివృద్ధి జరిగింది ఇక్కడ. నాకైతే చాలా ఆనందం వేసింది. అక్కడ ఉన్న పరిసరాలు ఎలాగుంది, వాతావరణం ప్రతి ఒక్కరు కూడా చూపిస్తానండి. ఎందుకంటే సాక్షాత్ నవనరసింహులు, లక్ష్మీనరసింహస్వామి ప్రహ్లాదుడు తండ్రి అయిన హిరణ్యకశిపుని చంపిన మహాపుణ్యక్షేత్రం ఇది. ఇక్కడైతే యోగానందలోని ఏకావతార దశ అయిన వీరభోగ సంతరాయల గుడి అన్నమాట. ఇప్పుడు నాయనగారికి ఇక్కడ రాకపోయేదలికి గుడి కూడా తీయటం లేదు, దీపారాధన కూడా చేయటం లేదు. చాలా దీన వ్యవస్థకు వచ్చేసిందని చెప్పి అర్థమైపోతుంది. అంతేకాదు ఈ గుడి పక్కనే నాగూరు చెట్టు ఒకటి ఉంది. ఇది నా గురువు యొక్క చెట్టు అని మా నాన్నగారు చెప్తూ ఉండేవాడు. అంటే కాశీ నాయనగారు ఇక్కడ కూర్చొని అందరితో మాట్లాడుతూ ఉండేవాడంట. అదే ప్రకారం రామచంద్ర నాయనగారు ఇక్కడ వచ్చి పూజ చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఇప్పుడు నాయనగారు రావటం లేదు. నాయనగారు ఉన్నప్పుడు ఎంతో వెలుగొందిందండి. ఇప్పుడు నాయనగారు రాకపోయేదానికి ఇది శ్మశాన వాటికలాగా మారిపోయింది. యోగానందలో లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ ఇదంతా కూడా చాలా దుస్థితిగా పడిపోయింది. చూస్తుంటే మీకే అర్థమవుతుంది అసలు ఎంత బాధాకరంగా ఉందంటే అంత బాధాకరంగా ఉంది. ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ నాయనగారు ఇక్కడికి రావటం లేదు. నాకు తెలిసినంతవరకు అయితే ఇక్కడ నాది అహంకారంతో జనాభా ఉన్నారు. ఒకప్పుడు వెలుగొందిన కాశీనాయన యోగానంద క్షేత్రము ఎలాంటి పరిస్థితికి వచ్చేసిందో చూడండి. వచ్చిన వాళ్ళందరినీ కూడా డబ్బులు అడగటము, వాళ్ళ పేర్లు చెప్పటము, బోయిలు రాయటము ఇది నాయనగారికి ఇష్టం ఉండేది కాదు. అక్కడ ఉండే మనుషుల ప్రవర్తన నచ్చక అక్కడ నాయనగారు రావటం లేదని ఒక కారణం, పైవారికే తెలియాలని ఎందుకు రావటం లేదు అని మళ్ళీ నాయనగారు ఇక్కడ అడుగుపెట్టి ఈ పూర్వవైభవాన్ని తీసుకొని రావాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఒకప్పుడు మేము వచ్చినప్పుడు అయితే ఇక్కడ హోమాలు పూజలు నాయనగారి దగ్గరుండి చేయించేవాడు. ఎంతో ఆనందంగా ఉండేది. ప్రతి ఒక్కరు కూడా నాయన కోసం ఇక్కడికి వస్తూ ఉండేవాళ్ళు. ప్రతి ఎవ్వరు కూడా నాయనగారు రాకపోయేసరికి ఎవరు కూడా రావటం లేదు. చాలా దీనావస్థలో ఉందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చెప్తూ ఉన్నారు. అక్కడ కళా విహీనంగా ఉంది ఇప్పుడు కాశీనాయన క్షేత్రం ఇక్కడ అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చెప్పారు నాకు. అంతేకాదు ఇక్కడ పెళ్ళి కాని వాళ్ళు మామిడి తోరణం కానీ కడితే లక్ష్మీనరసింహస్వామి దగ్గర వెంటనే పెళ్ళి అవుతుందని చెప్పి నాయనగారు చెప్తూ ఉండరు. అది కట్టేదానికి కూడా వచ్చాను, అదొక కూడా కారణం. ఇక్కడ 10 సంవత్సరాలు అయిపోయింది కదా, ఎలాగుంటుంది పరిస్థితి, ఎలాగుంది అని తెలుసుకునే దానికి అయితే వచ్చేసాను నేను ఇక్కడ. ఇక్కడైతే పేర్లు చెప్పుకుంటున్నారండి, అన్నదానానికి ఇంత ఇచ్చారు, వాళ్ళు ఇంత ఇచ్చారు, ఇంత ఇచ్చారని. అది నాయనగారికి ఎప్పుడు కూడా ఇష్టం ఉండదు. నవనరసింహ గుడిని కూడా నాయనగారు ప్రతిష్ఠించారు. ఇక్కడ నవగ్రహాలు ఎలాగుంటాయో నవనరసింహులు కూడా అలాగే ఉంటాయి. అదే స్థానంలో నాయనగారు ప్రతిష్ఠించారు. చాలా అద్భుతంగా ప్రతిష్ఠించారు. అసలుకి ఎక్కడా కూడా మనకు ఇలాంటి నవనరసింహుల నవగ్రహాల మండపం అయితే లేదు. ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి వచ్చి తిరుగుతారు. 3 చుట్లు కానీ 9 చుట్లు కానీ ఉన్న గ్రహ దోషాలన్నీ కూడా పోతాయి చెప్పి నాయనగారు చెప్తూ ఉండేవాళ్ళు. చాలా అద్భుతమైన మహత్కరమైన ప్లేసు. కృతయుగంలో ఎలాంటి సత్యయుగం ఉందో అలాంటి సత్యయుగం తీసుకునే దానికి వీరభోగ సంతరాయలు అడుగు పెట్టబోతున్న మహాపుణ్యక్షేత్రం ఇది. ఆల్రెడీ పెట్టేసున్నాడు కూడా ఆయన. ఆయన తిరుగాడే మహాపుణ్యక్షేత్రం ఇప్పుడు వెలవెల్లపోతుంది. అంటే అన్యాయం పెచ్చిపడింది. అంటే ఇక్కడ సహించరాని ఘోరాతి ఘోరాది జరుగుతున్నాయని అర్థమైపోయింది. అయితే నాయనగారు ప్రక్షాళన అయితే కానీ ఇక్కడ అడుగుపెట్టే విధంగా లేడు. ఇక్కడ మళ్ళీ కార్యక్రమాలు జరిగే విధంగా లేదు. ఇప్పుడు అందరూ కూడా వేడుకుంటే మళ్ళీ నాయనగారు రావచ్చు అనుకుంటున్నాం. పూర్వ వైభవం రావాలని మనస్ఫూర్తిగా ముందు నేను కోరుకుంటున్నానండి. రామచంద్ర నాయన అడుగు పెట్టాలి ఇక్కడ, అప్పుడే అన్నీ సవ్యంగా జరుగుతాయి. కాశీనాయనకి అక్కడ బట్టలు కానీ పూజ చేసేదానికి కానీ పూలమాలలకు కానీ డబ్బులు లేవని చెప్పి అక్కడ ఉన్న పూజారి చెప్పారు. చూస్తున్నారు కదా, కాశీనాథ క్షేత్రానికి వెళ్తున్నాం. ఇక్కడ 60 సంవత్సరాలకు సంబంధించిన దేవతలను కూడా ప్రతిష్ఠించారు అప్పట్లో రామచంద్ర నాయన గారు. ఎంత వైభవంగా ఉందంటే అంత వైభవంగా ఉండేది. ఇప్పుడు ఆ వైభవమే పోయిందండి. ఎందుకు పోతున్నావా అనిపించింది చూస్తుంటే నాకైతే. లోపల మీకు చూపిస్తాను, ఒక మహత్కరమైన ఆదిశేషుడు నివసించే పుట్ట కూడా ఉంది. నాయనగారు ఎప్పుడు వచ్చినా కానీ ఈ పుట్టలు బిందెలకు బిందెలు పాలు పోస్తూ ఉండేవాళ్ళు. మహాచేత కూడా పోయించేవాడు నాయనగారు. ఇక్కడ మేము రాత్రిపూట నిద్ర చేసేవాళ్ళం కూడా. ఇప్పుడు అదంతా కరువైపోయిందండి. నాకైతే చాలా బాధాకరంగా ఉంది. నాయనగారు ఇలాగా ఎందుకు రావటం లేదు, అక్కడ ఎవ్వరు కూడా నాకు చెప్పటం లేదు. నేను నాయనగారిని కూడా అడగలేదు. ఇదిగోండి కాశీనాయన మహాపుణ్యక్షేత్రం ఇదంతా కూడా అప్పుడు నాయనగారు ఇక్కడంతా ప్రతిష్ఠించారు. వీళ్ళకి ఇప్పుడు అభిషేకాలు జరుగుతున్నాయో లేవో కూడా నాకు తెలీదు. ఇప్పుడు కూడా నిత్యం అక్కడ అగ్నిగుండం వెలుగుతూనే ఉంది, అది కూడా మీకు చూపిస్తాను. ఇదంతా కూడా అందరి దేవతలను కూడా నాయనగారు ఇక్కడ ప్రతిష్ఠించారు. వీళ్ళందరికీ కూడా అభిషేకాలు, పూజలు సమస్తం కూడా నాయనగారే అందించేవారు. ఇప్పుడు అందించేవారే లేరు అని చెప్పి వాళ్ళు నాతో లబోదిబో కొట్టుకున్నారండి. చాలా చాలా బాధాకరం అసలుకి.
చాలామంది ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు. నాయనగారు రాకపోయేదానికి ఇక్కడి నుంచి అందరూ కూడా వెళ్ళిపోయారు. నేను చెప్తున్నాను కదా, మహాత్ముడు నివసించే పుట్ట ఆదిశేషుడు సాక్షాత్ ఇక్కడే ఉన్నాడు. ఆ పుట్టే అన్నమాట. అంత పవర్ఫుల్ స్థలం కాశీనాయన యోగానంద క్షేత్రము. ఇదంతా కూడా నాయనగారు నడుపుతూ ఉండేవాడు. అక్కడ కొంతమంది పెత్తనాలు తీసుకునేసి వాళ్ళే నడుపుకుంటూ నాయనగారిని దగ్గరికి కూడా రానిలేదు. నాయనగారు సరే అనేవాళ్ళు. నాయన పోయిన తర్వాత అంతా మాదే అని వచ్చిన భక్తులని హింసించేవాళ్ళు, ఏదో ఒక రూపంలో డబ్బులు లాక్కునేవాళ్ళు. అదంతా నాయన ఇష్టం లేక నాయనగారు బయటికి వెళ్ళారని చెప్పి కొంతమంది అక్కడున్న భక్తులైతే నాతో చెప్పారు. నాయనగారు మళ్ళీ రావాలి, నాయనగారి చేతుల్లో ఎంత పెట్టాలి, పూర్వవైభవం రావాలని మీరు కూడా కోరుకొని నాయనగారు అడుగుపెట్టే విధంగా నమస్కారం చేసుకొని నిస్వార్థంతోనే ఉంటేనే నాయనగారు ఇక్కడికి వస్తారు. ఏ పేర్లకి వాటికి లొంగకూడదు, అంతా పైవాడు చూసుకుంటాడంటూ ఉంటారు. చూస్తున్నారు కదా కాశీనాయన ఎట్టుందో చూడండి. అసలు ఏమైనా ఉన్నాడా కాశీనాయన? ఇక్కడ ఉన్నాడా? నాకైతే ఇక్కడ లేడు అని నమ్మకం ఏర్పడిపోయింది. కాశీనాయన ఉంటే ఈ వైభవం ఆగకుండా ఉండేది కదా, జరుగుతూ ఉండేది కదా. ఇక్కడి నుంచి నాయనగారు వెళ్ళిపోయాడేమో, ఆయన ఎక్కడుండాలో అక్కడే ఉన్నాడని చెప్పి అర్థమవుతుంది. ఇక్కడంతా సంఘటన చూసిన తర్వాత అస్తవ్యస్తంగా ఉందండి. నాకైతే ఈ అహోబిలంలోని యోగానంద క్షేత్రం కాశీనాయన నచ్చని కూడా నచ్చటం ఇప్పుడున్న పరిస్థితి ఉన్న వాస్తవం అయితే చెప్తున్నారు. అక్కడ తాగేవాళ్ళు, తందనాలే వాళ్ళు ఎక్కువైపోయారు. నేనైతే ఆ లోపల పోయినప్పుడు చూస్తే ఎంత మందు బాటిల్స్ ఎక్కువగా ఉన్నాయి. అసలుకి మహాపుణ్యక్షేత్రంలో ఇలాంటి పాడు పనులు చేయొచ్చా? వచ్చిన జనాభా అంటే కలిమాయ వాళ్ళు ప్రవేశించి అర్ధదిడ్డంగా ప్రవర్తిస్తున్నారు. ప్రక్షాళన జరగాల్సింది, పాపాత్మను అంతం చేయడానికి వీరభవసంత్రాలు వస్తాడనే దానికి ఇది ఒక్కడ సూచన. ఇదే చూస్తున్నారు కదా, ఇదే మనం ఇక్కడి నుంచి నాయనగారు అప్పుడప్పుడు అక్కడ అన్నదానం చేస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం కూడా వచ్చే ఈ తిరణాలకి. ఇది ఛత్రవటి లక్ష్మీనరసింహస్వామి గుడి అక్కడ పక్కనే ఉంటుంది. చాలా పవర్ఫుల్ నవనవ నరసింహులు. ఇక్కడ మేము అన్నదాన కాశీనాయన పెట్టి అన్నదాన క్షేత్రానికి ఇక్కడికి వచ్చేసామండి. ప్రతి సంవత్సరం నాయనగారు ఇక్కడ 2 రోజులు అన్నదానాన్ని కార్యక్రమాన్ని సాగిస్తారు. నాయనగారు పోగానే నాతో మాట్లాడారు. అదిగో కనపడుతున్నాను రామచంద్ర నాయనే, ఏమయ్యా ఎవరిది ఇక్కడ పోయి వచ్చావు కదా యోగానంద కాశీనాయన ఆశ్రమం కాడికి, నీకు ఎలా అనిపించింది, ఎవరి తప్పు అనిపించింది అని అడిగాడు. నాయన పైవాడిదే తప్పు నాయన, ముందు ఆయన కొట్టాలి నాయన అని నేను నాయన కానీ ఇట్లానే చెప్పాను. కరెక్ట్గా చెప్పావయ్యా నువ్వు, పైవాడినే కొట్టాలి మనము, కింద వాడిని కాదు. అంటే తప్పు వాడిది కాదండి, వాడికి ఆ విధంగా నాయన మచ్చిక చేసుకుని నాయన అంత ప్రేమాభిమానం చూపించడం వల్ల వాళ్ళ అహంకారం పెరిగి నాయన్ని ఎదిరించి నాయనకి దూరం చేసుకున్నారు. అది నాయనగారికి అన్నీ తెలుసు కూడా నాయన ఎందుకు ప్రవర్తిస్తున్నాడో ఎవరికి కూడా అంతు పట్టదు. నాయన పక్క పక్క నవ్వేసిన ఆ మాట అనేదానికి పైవాడినే నిందిస్తున్నావు కదయ్యా అని. అక్కడి నుంచి ఎద్దు పందాల దగ్గరికి వెళ్ళానండి. ఎద్దు పందాలు అయితే నేను ఇంతవరకు చూడలేదు, ఫస్ట్ టైం ఇక్కడ పందాలు అయితే చూస్తున్నాను. ఇక్కడ వచ్చే జనాభాకి ఎలాంటి లోటుపాటులు జరగకుండా నాయనగారు అన్నీ చూసుకుంటూ ఉన్నారు. అన్నదాన సత్రాలు ఒకటి కాదు, నాయనగారి దగ్గర చాలా చాలా అన్నదాన సత్రాలు ఉన్నాయి. అక్కడ పేర్లు కూడా కులాలు పేరు పెట్టుకుంటారు. మా కులం పెడుతున్నాం, మా కులం పెడుతున్నాం, ఇలా కులాల వివక్షత కూడా అన్ని అందన క్షేత్రాలు అలాగ ఉన్నాయన్నమాట. పేర్లు రాసేసుకుంటారు. నాకు విచిత్రం అనిపించింది అసలుకి. ఇలాంటి సంఘటనలు చాలా తప్పో ఒప్పో తెలీదు, నేను తప్పుగా మాట్లాడితే మటుకు నన్ను క్షమించండి. ఫస్ట్ రోజు కన్నా రెండో రోజు జనాభా ఎక్కువ వస్తారని చెప్పారు. చాలా కోలాహలంగా ఉంది, ఎంతో వైభవంగా జరుగుతుంది తల్లికి. నాకు ఆనందానికి పట్టలేదు. అక్కడ అన్నీ తిలకించేసుకొని మళ్ళీ కూడా కాశీనాయన అన్నదాన క్షేత్రం దగ్గరికి వెళ్ళి తలా కొద్దిగా అన్నదానం అందరికి వచ్చిన వాళ్ళందరికీ కూడా అన్నం పెట్టుకుంటూ ఉన్నాం మేమైతే. ఇదేనండి మహాభాగ్యం, కలియుగంలో అన్నదానం మించిన దానం ఇంకోటి లేదని నాయనగారు చెప్తూ ఉంటారు. వేలాది మంది భక్తులు అయితే వచ్చేస్తారు. ఈ రెండు రోజులు అక్కడే ఉండిపోతారు. ఎగువ అహోబిలం, దిగువ అహోబిలం. ఫస్ట్ రోజు అయితే ఎగువ అహోబిలం చేస్తారు, రెండో రోజు దిగువ అహోబిలం చేస్తారు. దిగువ అహోబిలం చేస్తే కళ్యాణానికి జనాభా తండోప తండాపాలుగా వస్తారంటే లక్షల్లో వస్తారంట. మేము ఆ రోజు ఉండలేదు, వచ్చేసాము నైట్ కల్లా అన్నీ చూసుకునేసి. ఎగువ అహోబిలం పోయినప్పుడు కూడా ఎలా వస్తాడో అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఈ జనాభా అయితే కోలాహలంతో సందడితోటి ఉండిపోయింది. ఎంత ఉంది, అందరూ కూడా నిత్యాన్నదానం చేస్తారు. కానీ కాశీనాయన క్షేత్రం ఒకటి నిరతాన్నదానం. చూస్తున్నారు కదా ఎంత వైభవంగా ఎంతమంది జనాభా వచ్చేసి తింటున్నారు. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ఎలాంటి లోటుపాటు లేకుండా నాయనగారు సంరక్షించుకుంటూ ఉన్నారు. అంతేగాని ఎండలు ఎక్కువ ఉండవు కాబట్టి అందరికి కూడా డ్రింక్స్ కూడా ఏర్పాటు చేశారు. నన్నారితో పాటు లస్సీని, లస్సీతో పాటు రసనాని, ఇలాగ చాలా చాలా రకాలు కూడా వచ్చిన ప్రతి ఒక్క భక్తుడికి కూడా ఇచ్చారు. ఎంత తాగినా కానీ తాగండి తాగండి అని చెప్పి అక్కడ ఉన్న సేవకులు అయితే కలుపుతూనే ఉన్నారు, తింటూనే వచ్చిన వాళ్ళకి పెడుతూనే ఉన్నారు. ఈసారి మనకి ఏది కూడా వేస్ట్ జరగలేదండి. ఎంత కావాలో అంత తినిపోతున్నారు జనాభా. మాకు అదే పెట్టండి చాలు అని మహత్కరంగా చాలా సంతోషం అసలుకి. వీళ్ళే అన్నమాట ఇక్కడ నాయనగారి సేవకులు, పిల్లకాయలు అందరూ కూడా ఎంతో ఉత్సాహంతో చేసుకుంటారు. సరే, ఒక మంచి వీడియోతో మళ్ళీ.